నమస్కారం, నేను మీ బోడాల్ సుభాష్ చంద్రబోస్. తెలుగు వెండి తెరపై అనేక శిఖరాలను అధిరోహించి తన సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రభుత్వం నుంచి అనేక అవార్డులు మరియు పురస్కారాలను అందుకున్న శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ తన కెరీర్ ఆరంభంలోనే తన పేరును తనకిష్టమైన ఆంజనేయ స్వామి పేరునే తన పేరుగా మార్చుకుని సినీ రంగ ప్రవేశం చేసిన మన శివశంకర వరప్రసాద్ కొణిదెల వారు ఈరోజు అనగా ఇరవై రెండవ తేదీ ఆగస్టు నెలలో అరవై తొమ్మిదవ జన్మదినం జరుపుకుంటున్న సందర్భంలో తెలగ కులస్తుల అభ్యున్నతికి పాటుపడే Telaga Velugu ఛానల్ నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇకపై కూడా జీవితంలో అనుకున్నది సాధిస్తూ ఎల్లప్పుడూ ముందుకు సాగిపోతుండాలి అని కోరుకుంటూ తెలగ కులస్తులందరూ తమ వెండితెర ఆరాధ్య దైవమైన చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ వీడియోను లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేసి మీరు కామెంట్ రూపంలో చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.